చనిపోయినవారి ఈ మూడు వస్తువులను వాడితే భయంకరమైన పేదరికం వస్తుంది. గరుడ పురాణంలోని ధర్మకాండంలోని ప్రేతకల్పంలో మరణించిన వ్యక్తికి చెందిన మూడు వస్తువుల గురించి వివరించబడింది. ఈ వస్తువులను ఎప్పుడూ ఉపయోగించకూడదు, లేకపోతే భయంకరమైన పీడను అనుభవించవలసి వస్తుంది మరియు అనేక రకాల నష్టాలు కలుగుతాయి. ఉపయోగిస్తే భయంకరమైన పేదరికం వస్తుంది మరియు కుటుంబ సభ్యులకు అపాయం కలగవచ్చు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే అసంపూర్ణమైన జ్ఞానం ప్రమాదకరం. కాబట్టి ప్రతి తెలివైన వ్యక్తి ఈ వస్తువుల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. శ్రీకృష్ణుడు గరుడునికి అత్యంత జ్ఞానోదయమైన సమాచారాన్ని అందించాడు. ఇది వినడం ద్వారా మీ జ్ఞానం కూడా పెరుగుతుంది. కాబట్టి దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఎందుకంటే సగం సగం జ్ఞానం హానికరం. రండి. శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుడు తన మనసులో ఒక సందేహంతో శ్రీకృష్ణుడిని కలవడానికి ద్వారకకు వస్తాడు. తన ప్రియమైన వాహనం గరుడుడిని చూసి శ్రీకృష్ణుడు సంతోషించి అతనికి స్వాగతం పలుకుతూ ఇలా అంటాడు, ఓ గరుడ, ద్వారకకు నీకు స్వాగతం. నీ రాక నాకు చాలా ఆనందాన్నిచ్చింది. నీ రాకకు ఖచ్చితంగా ఒక ప్రత్యేక కారణం ఉండి ఉండాలి. చెప్పు, ఏ పనిమీద ఇక్కడికి వచ్చావు? గరుడు భగవంతునికి నమస్కరిస్తూ ఇలా అంటాడు, ప్రభూ, నువ్వు సర్వజ్ఞుడవు. ఈ సకల లోకాలలో నీకు తెలియనిది ఏదీ లేదు. నా మనసులో ఒక సందేహముంది, దానికి సమాధానం నువ్వు మాత్రమే ఇవ్వగలవు. శ్రీకృష్ణుడు నవ్వి, పక్షిరాజా, నీ మదిలో ఉన్న సందేహాన్ని నిర్భయంగా అడుగు. నీ సందేహాలకు సమస్యలకు సమాధానమివ్వడం నా కర్తవ్యం అంటాడు. గరుడు గంభీరంగా, ప్రభూ, నా ప్రశ్న ఏమిటంటే, ఒక జీవి మరణించినప్పుడు తనతో పాటు ఏ వస్తువులను తీసుకువెళుతుంది అని అడిగాడు. గరుడా, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరూ మరణించడం అనివార్యం. మనిషి ఈ లోకానికి వట్టి చేతులతో వస్తాడు, కాని చనిపోయేటప్పుడు ఐదు వస్తువులను తీసుకువెళతాడు. బ్రతికి ఉన్న మనిషి మరణించిన వ్యక్తి యొక్క మూడు వస్తువులను ఎన్నడూ ఉపయోగించకూడదు అనేది కూడా నిజం. నీ ఈ రెండు ప్రశ్నలకు సమాధానం ఇచ్చే ముందు నీకు ఒక బ్రాహ్మణుడు మరియు ఐదు ప్రేతాల కథ చెబుతాను. దీనితో నీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. ఈ కథను శ్రద్ధగా విను, ఎందుకంటే దీని ద్వారా మానవ జీవితంలోని గూఢ రహస్యాలను అర్థం చేసుకోవచ్చు. ఈ కథ వినడం వల్ల మనిషి చేసిన అనేక పాపాలు నశిస్తాయి. కాబట్టి ఈ కథను నువ్వు ప్రచారం చేయి. గరుడు భక్తితో, ప్రభూ, నీ కథను శ్రద్ధగా వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి నాకు ఆ పవిత్ర కథను చెప్పు అన్నాడు. అప్పుడు భగవాన్ శ్రీకృష్ణుడు గరుడునికి ఆ కథను చెప్పడం ప్రారంభించాడు. ఓ గరుడా, ఒకానొకప్పుడు మధ్యదేశంలో దేవశర్మ అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా గుణవంతుడు మరియు శాస్త్రాలలో నిష్ణాతుడు. అతను వేదాలు శాస్త్రాలను లోతుగా అధ్యయనం చేశాడు, కాని తన జ్ఞానాన్ని ఎప్పుడూ దుర్వినియోగం చేయలేదు. అతను తన జ్ఞానాన్ని డబ్బు సంపాదించడానికి ఉపయోగించలేదు. అత్యంత పేదవాడైనప్పటికీ భిక్ష అడిగి తన జీవితాన్ని గడిపేవాడు.
ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తపస్సు చేయడానికి అడవికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఈశ్వరుని ధ్యానం చేసే ఉద్దేశ్యంతో అడవిలో సంచరించడం ప్రారంభించాడు. బ్రాహ్మణుడు ప్రవేశించిన అడవి పేరు విపినవనం. ఈ అడవి చాలా భయంకరమైనది మరియు భీతిగొలిపేది. దీని గురించి చాలా దూరం వరకు ప్రజలు మాట్లాడుకునేవారు. ఈ అడవిలోకి ప్రవేశించే ధైర్యం కొద్దిమందికి మాత్రమే ఉండేది, ఎందుకంటే అక్కడి వాతావరణమే భయంతో నిండి ఉండేది. విపినవనంలో ఎత్తైన చెట్లు ఉండేవి. వాటి కొమ్మలు ఎంత దట్టంగా ఉండేవంటే సూర్యకిరణాలు కూడా నేలను తాకలేకపోయేవి. వాటిలో కొన్ని చెట్లు ప్రాచీన కాలం నుండి నిలిచి ఉన్నాయి. ఏ మహావృక్షాలు తమ విశాలమైన వేళ్లను నేల నుండి బయటకు చాచి అన్ని దిక్కులా విస్తరించి ఉన్నాయో అక్కడ మర్రి మరియు రావి వంటి చెట్ల సమూహముండేది. అవి తమ కింద ఎవరినైనా నలిపివేయగలవు. ఈ భయంకరమైన అడవిలో ముళ్ల చెట్లు మరియు సమి వృక్షాలు కూడా ఉండేవి. వాటి దగ్గరకు వెళ్లిన వారి రోమాలు నిక్కబొడుచుకునేవి. ఈ చెట్ల కొమ్మలు వంగ, మెలికలు తిరిగ వికారంగా ఉండేవి. వాటిపై తరచుగా వింత జీవులు వేలాడుతూ ఉండేవి. అక్కడ పెరిగే మొక్కలు కూడా భయంకరంగా ఉండేవి. విషకంటక మరియు మంజిష్ట వంటి విషపూరిత తీగలు మొత్తం అడవిని తమ గుప్పిట్లో పెట్టుకున్నాయి. అడవిలో ఎక్కడ చూసినా ముళ్ల పొదలు పెరిగ ఉండేవి. అంతేకాక అక్కడికి ప్రవేశించేవారికి హాని చేయడానికి సిద్ధంగా ఉండేవి. ఆ అడవిలో సంచరించే జంతువులు, పక్షులు సాధారణమైనవి కావు. నల్ల రెక్కలున్న గుడ్లగుబలు పగటిపూట కూడా అక్కడ తిరుగుతుండేవి. వాటి భయంకరమైన అరుపులు గాలిలో ప్రతిధ్వనించేవి. అడవి నక్కలు తమ వేటకోసం ఎప్పుడూ తిరుగుతూ ఉండేవి మరియు వాటి కళ్ళు చీకటిలో మెరుస్తూ ఉండేవి. నల్ల మచ్చలున్న చిరుతలు మరియు క్రూరమైన ఎలుగుబంట్లు కూడా అక్కడ సాధారణంగా కనిపించేవి. పక్షులలో శకుని అనే గద్దలు మరియు నల్ల గోరింకలు చెట్లపై కూర్చుని దూరం నుండి వచ్చిన వారిని భయపెట్టేవి. విపినవనం యొక్క మొత్తం వాతావరణం చాలా రహస్యమయంగా మరియు భయానకంగా ఉండేది. అక్కడ ప్రతి అడుగులో మరణ భయం వెంటాడేది. అలా నడుచుకుంటూ వెళుతుండగా అతను చాలా పురాతనమైన చెట్టు దగ్గరకు వచ్చాడు. అతను చూసేసరికి ఆ చెట్టు కింద ఐదు పిశాచాలు నిలబడి ఉన్నాయి. అవన్నీ అడవిగుండా వెళ్లే మనుషులను తినేవి. ఏ మనిషి ఆ మార్గం గుండా వెళ్ళినా వారు అతన్ని పట్టుకుని తినేవారు. పిశాచాలు కావడం వల్ల వాటిలో ధర్మమనే అంశమే లేదు. అవి అత్యంత పాపాత్ములు మరియు దుర్మార్గులు. అవి ఎవరిపైనా దయ చూపించేవి కావు. ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు రాగానే ఆ పిశాచాలు ఒకరితో ఒకరు ఇలా అనుకోవడం ప్రారంభించాయి. అరే వావ్చుడు, ఈ రోజు మనకు తాజా తాజా ఆహారం వస్తోంది. ముందు నేనే ఈ బ్రాహ్మణుడిని తింటాను. ఇతని మాంసం ఎంత రుచిగా ఉంటుందో. ఈ బ్రాహ్మణుడు సాత్విక ఆహారాన్నే తిని ఉంటాడు కాబట్టి ఇతని శరీరంలో ఎలాంటి రోగాలు ఉండవు. ఎలాంటి పురుగులు లేదా క్రిములు కూడా ఉండవు. ఇతని మాంసం తినడం చాలా ఆనందంగా ఉంటుంది. అవును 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 అని మరో పిశాచి అంటుంది. ఈ బ్రాహ్మణుడిని నేనే తింటాను.
ఈ రోజు చాలా రోజుల తర్వాత వేట దొరికింది. ఈ విధంగా ఆ పిశాచాలు ఆ బ్రాహ్మణుడిని తినడానికి ముందుకు వస్తాయి. కాని ఆ బ్రాహ్మణుడు వారిని చూసినప్పుడు అతనికి కొంచెం కూడా భయం కలగలేదు. ఆ బ్రాహ్మణుడు శ్రీ మహావిష్ణువు యొక్క పరమభక్తుడు మరియు అతను ఎల్లప్పుడూ శ్రీహరి నామాన్ని జపించేవాడు. అందువల్ల అతనికి ఎవరి గురించి భయం లేదు. ఆ పిశాచాలను చూసి బ్రాహ్మణుడు భయపడలేదు మరియు వారి వైపు చూసి నమస్కరిస్తూ, ఓ పిశాచములారా, మీకు నమస్కారం అన్నాడు. ఆ బ్రాహ్మణుని వింత ప్రవర్తన చూసి పిశాచాలు ఆశ్చర్యపోతాయి. విష్ణుభక్తుడైన బ్రాహ్మణుని సాన్నిధ్యంతో వారిలోని హింసాభావం నశించిపోతుంది. మరియు వారు ఆశ్చర్యంతో ఆ బ్రాహ్మణుని వైపు చూస్తూ, మహాత్మా, మీరు ఎవరు? ఈ అడవిలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నారు? మేం పిశాచాలం, మమ్మల్ని చూసి మీకు కొంచెం కూడా భయం కలగలేదా? పెద్ద పెద్ద వీరయోధులు కూడా మమ్మల్ని చూసి వణికిపోతారు. మమ్మల్ని చూసి భయంతో పారిపోతారు. కాని మీ మనస్సులో ఏ భయమూ కనిపించడం లేదు. మీ సాన్నిధ్యంలోకి రాగానే మా ఆకలి కూడా మాయమైంది. మేము నిన్ను ఆహారంగా భావించి సంతోషిస్తున్నాము మరియు నిన్ను తినబోతున్నాము. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఓ పిశాచములారా, నాకు మీ వల్ల కొంచెం కూడా భయం లేదు. ఎందుకంటే భగవంతుడు ఎల్లప్పుడూ నాతోనే ఉంటాడు. ఆయన ఇచ్చ లేకుండా ఆకు కూడా కదలదని నాకు తెలుసు. నా మరణం మీ చేతుల్లోనే జరగాల్సి ఉంటే దాన్ని నేను అంగీకరిస్తాను. ప్రభువు నా తలరాతలో రాసింది నాకు స్వీకార్యం. నన్ను తినడం వల్ల మీకు తృప్తి కలుగుతుందంటే దాన్ని నా భాగ్యంగా భావిస్తాను. ఈ ప్రపంచంలోని ప్రతి జీవి సుఖాన్ని చూడటం, వారిని తృప్తిపరచడం ప్రతి మనిషి కర్తవ్యం. పిశాచాలు కూడా ఈశ్వరునిచే సృష్టించబడినవే. అలాంటప్పుడు నేను మిమ్మల్ని ఎలా నిందించగలను? బ్రాహ్మణుని మాటలు విని ఆ పిశాచాలన్నీ ఆశ్చర్యపోయి ఆ బ్రాహ్మణునితో, బ్రాహ్మణోత్తమా, మీ మాటలు చాలా అందంగా ఉన్నాయి. వాటిని వింటేనే మాకు తృప్తి కలిగింది. మేము మిమ్మల్ని తినము. దయచేసి మీరు ఎవరో మాకు చెప్పండి. మరియు ఏ కారణం చేత మీరు ఈ అడవిలో తిరుగుతున్నారు? ఆ బ్రాహ్మణుడు, ఓ పిశాచములారా, నా పేరు దేవశర్మ. నేను ప్రభువు భక్తి చేసుకోవడానికి ఈ అడవిలో తగిన స్థలం కోసం వెతుకుతున్నాను. అయితే మిమ్మల్ని చూస్తుంటే మీరు చాలా కష్టంలో ఉన్నట్లు అనిపిస్తోంది. చెప్పండి, ఏ కారణం చేత మీరు పిశాచాలుగా మారారు? నేను మీకు ఏదైనా సహాయం చేయగలిగితే దయచేసి చెప్పండి. నా శక్తికి తగినంత సహాయం నేను మీకు చేస్తాను. బ్రాహ్మణుని మాటలు విని అన్ని పిశాచాలు నిశ్శబ్దమైపోయి, ద్విజశ్రేష్ఠ, మీకు అనేక నమస్కారాలు అంటాయి. మేమందరం మా పాప కర్మల వల్ల పిశాచాలుగా మారాము. మేము మా పూర్వీకులను అవమానించాము. ఈ కారణంగా మేము ఈ పిశాచ యోనిని పొందాము. ఈ పిశాచ శరీరాన్ని మేము ఎప్పుడు వదిలించుకుంటామో ఎవరికి తెలుసు.
మేము మనుషులుగా ఉన్నప్పుడు కూడా అనేక పాపాలు చేశాము మరియు పిశాచాలుగా మారిన తర్వాత లెక్కలేనన్ని పాపాలు చేశాము. ఎందరో అమాయక మనుషులను, జంతువులను చంపి తిన్నాము. అందువల్ల పిశాచ యోని నుండి మాకు విముక్తి లభించదని మేము భావిస్తున్నాము. అప్పుడు బ్రాహ్మణుడు, ఓ పిశాచములారా, మీ బాధ నాకు అర్థమవుతోంది. దయచేసి చెప్పండి, నేను మిమ్మల్ని ఎలా విముక్తి చేయగలను? మరియు ఏ కారణం చేత మీరు ఈ అడవిలో తిరుగుతున్నారు? ఆ బ్రాహ్మణుడు చెబుతాడు, ఓ పిశాచములారా, నా పేరు దేవశర్మ మరియు నేను మధ్యదేశంలో నివసిస్తున్నాను. నేను అనేక తపస్సులు, వ్రతాలు మరియు ఉపవాసాలు చేశాను. కాబట్టి మీ మోక్షం కోసం ఏదైనా వ్రతం లేదా ఉపవాసముంటే నాకు చెప్పండి, నేను దానిని తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తాను. బ్రాహ్మణుని మాటలు విని ఆ పిశాచాలకు అర్థమవుతుంది, ఇతను మన వంశస్థుడే అని. ఆ పిశాచాలు ఆ బ్రాహ్మణుని తాతముత్తాతలు పాపం చేసిన కారణంగా పిశాచాలుగా మారారని తెలుసుకుంటాయి. శ్రీకృష్ణుడు చెబుతాడు, గరుడా, ఈ విధంగా ఆ పిశాచాలకు ఆ బ్రాహ్మణుడు తమ వంశస్థుడని తెలుస్తుంది. తరువాత ఆ పిశాచాలన్నీ తమ తమ పాప కర్మల గురించి చెప్పడం ప్రారంభిస్తాయి. ఉచ్ఛిష్ట అనే పేరుగల మొదటి పిశాచి ముందుకు వచ్చింది. అతని శరీరం మాంసం మరియు రక్తంతో కళంకితమై ఉంది మరియు అతని కళ్లలో అధర్మం యొక్క అగ్ని మండుతోంది. అతను వణుకుతూ బ్రాహ్మణుడితో చెప్పాడు, నా పేరు ఉచ్ఛిష్ట అని పిలువబడింది ఎందుకంటే నేను ఎల్లప్పుడూ ఇతరులు వదిలిపెట్టిన మరియు ఎంగలి ఆహారాన్ని తినేవాడిని. నేను గత జన్మలో బృహస్పతిగా ఉండేవాడిని మరియు నీకు ఐదు తరాల ముందున్న పూర్వీకుడిని. ఒకప్పుడు నేను చాలా జ్ఞానిని మరియు గౌరవనీయమైన బ్రాహ్మణుడిని. నేను యజ్ఞాలు మరియు అనుష్ఠానాలు చేసేవాడిని. కాని క్రమంగా నాలో లోభం పెరిగింది. ప్రజలు వదిలిపెట్టిన ఆహారాన్ని తినడం నాకు అలవాటైంది. ఇతరులు విడిచిపెట్టిన ఆహారంలో నాకు రుచి దొరికేది. ఇది అధర్మమని తెలిసినా నేను ఎంగలి ఆహారాన్ని తినడం ప్రారంభించాను. ఒకరోజు పవిత్ర యజ్ఞం తరువాత మిగిలిన ఉచ్ఛిష్టాన్ని ఎంగలి తింటుండగా నా శరీరంలో విషం కలిసిపోయి ఆ క్షణంలోనే నేను చనిపోయాను. ఇప్పుడు నేను పిశాచిగా ఎంగలి తింటూ తిరుగుతున్నాను. ఇదే నా శాపం. నగ్నాంగ అనే పేరుగల మరొక పిశాచి ముందుకు వచ్చింది. అతని శరీరం మొత్తం నగ్నంగా ఉంది మరియు అతని ఎముకలు కనిపిస్తున్నాయి. అతను బ్రాహ్మణుడి వైపు చూసి, నా పేరు నగ్నాంగ అని పిలువబడింది ఎందుకంటే నేను ఎప్పుడూ నగ్నంగా స్నానం చేసేవాడిని. పూర్వజన్మలో నా పేరు శరశ్చంద్ర మరియు నేను నీకు ఆరు తరాల ముందు పూర్వీకుడిని. నేను బ్రాహ్మణ కులంలో పుట్టాను మరియు నాలో జ్ఞానం మరియు తపశ్శక్తి ఉండేది. కాని నాకు నా శరీరంపై గర్వం ఉండేది. నేను స్నానం చేసేటప్పుడు నగ్నంగా ఆనందించేవాడిని మరియు నేను సమాజ నియమాలను అగౌరవపరిచాను. నేను దానిని సహజంగా భావించాను, కాని అది అధర్మం. ఒకరోజు నేను నగరంలోని చెరువులో నగ్నంగా స్నానం చేస్తున్నప్పుడు నా గర్వం వల్ల నాకు పిశాచియోని కలుగుతుందని జలదేవత శపించింది. నేను కూడా అదే చెరువులో మునిగ చనిపోయాను. ఇప్పుడు నేను పిశాచిగా ఉన్నాను మరియు నా బ్రాహ్మణ ధర్మాన్ని అవమానించినందుకు నా శరీరం ఎల్లప్పుడూ నగ్నంగానే ఉంటుంది. మూడవ పిశాచి పేరు శవవస్త్ర.
అతని శరీరం చుట్టూ చనిపోయిన వారి చిరిగిన బట్టలు ఉన్నాయి. అతని స్వరంలో బాధ ఉంది. నేను ఎల్లప్పుడూ చనిపోయినవారి బట్టలను దొంగలించడం వల్ల ఈ యోనిలో ఉన్నాను అని చెప్పాడు. నా పూర్వ జన్మలో నా పేరు అచ్యుతానంద. నేను నీ పూర్వీకులలో ఒకడిని మరియు ఒక గౌరవనీయమైన బ్రాహ్మణ కులానికి చెందినవాడిని. కాని నా మనస్సులో లోభం పెరిగింది. నేను శ్మశానానికి వెళ్లి మృతుల వస్త్రాలను దొంగలించి వాటిని అమ్ముకునేవాడిని. చనిపోయినవారి వస్త్రాలను ధరించడం వల్ల నాకు సుఖం కలిగేది. నా ఈ చెడ్డ పనిని చూసి దేవతలు నన్ను శపించారు. నా మరణం శ్మశానంలోనే జరిగ నేను పిశాచిగా ఎల్లప్పుడూ శవాల వస్త్రాలను ధరిస్తానని. నా మరణం శ్మశానంలోనే జరిగింది. అక్కడ ఒక భయంకరమైన పిశాచి నన్ను చంపింది. ఇప్పుడు నేను మృతుల వస్త్రాలను ధరించే శాపానికి గురయ్యాను. అశోచి అనే పేరుగల నాల్గవ పిశాచి శరీరం చాలా మురికిగా మరియు దుర్వాసనగా ఉంది. ఆ వాసనకు బ్రాహ్మణుడికి ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టమైంది. అశోచి చెబుతాడు, నేను ఎల్లప్పుడూ అపవిత్రంగా మరియు మురికి విషయాలలో నిమగ్నమై ఉండటం వల్ల నాకు అశోచి అని పేరు పెట్టారు. నేను నా పూర్వజన్మలో ధర్మరాజుగా ఉండేవాడిని మరియు మీ పూర్వీకుడిని. నా జీవితంలో శుభ్రతకు స్థానమే లేదు. బ్రాహ్మణుడనైనా అశుద్ధమైన జీవితాన్ని గడిపాను. నా శరీరం మరియు మనస్సు యొక్క శుభ్రతను నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. మురికి బట్టలు ధరించి అశుద్ధ ప్రదేశాలలో ఉండేవాడిని. నేను స్నానం చేసేవాడిని కాదు. ఇదంతా తెలిసినా ధర్మ నియమాలను పాటించలేదు. నా ఈ పాపం కారణంగా దేవతలు నేను అశుచిత్వంలో మునిగ ఈ పిశాచలోకంలో విహరించాలని శపించారు. మురికి గుంటలో మునిగ చనిపోయాను. ఇప్పుడు నేను ఈ పిశాచ యోనిలో ఉన్నాను. ఇక్కడ నేను ఎల్లప్పుడూ అశుద్ధతతో చుట్టుముట్టబడి ఉన్నాను. చివరగా ఐదవ పిశాచి రక్తపిపాసి. అతని ముఖం రక్తంతో తడిసిపోయింది మరియు అతని చేతిలో మాంసం ముక్కలు ఉన్నాయి. అతను భయంకరంగా నవ్వుతూ బ్రాహ్మణుడితో చెప్పాడు, నేను రక్తపిపాసిని, ఎందుకంటే నా పూర్వజన్మలో నా పేరు సోమదేవ మరియు నేను మీ పూర్వీకుడిని. నేను బ్రాహ్మణుడినైనా హింస మరియు క్రూరత్వంతో కూడిన జీవితాన్ని అలవాటు చేసుకున్నాను. నేను మాంసాహారిని మరియు చంపడాన్ని ఆనందించేవాడిని. నేను అనేక అమాయక జీవుల రక్తాన్ని చిందించాను మరియు వారి మాంసాన్ని తిన్నాను. నేను నా కుటుంబ మరియు సమాజ మర్యాదను ఉల్లంఘించాను. నా ఈ తప్పు కారణంగా ఒక మాంసాహార విందులో గోమాంసం తిని నేను చనిపోయాను. ఈ పిశాచ రూపంలోకి వచ్చి రక్తమాంసాల దురాశకు లోనవుతానని దేవతలు శపించారు. ఇప్పుడు నేను ఎల్లప్పుడూ రక్తపిపాసిగా మిగిలిపోయాను. ఈ విధంగా ఆ పిశాచాలు చెబుతాయి, ఓ వత్సా, మేము ఎప్పుడూ మంచి బట్టలు ధరించకుండా మురికి మరియు కళంకిత వస్త్రాలను ధరించే భోజనం, పూజ వంటి పనులు చేసేవాళ్లం. మేము ఎల్లప్పుడూ ఎంగలి ఆహారాన్నే తినేవాళ్లం. ఇదే కారణంగా మాకు ఈ దుస్థితి వచ్చింది.
మేము నగ్నంగా స్నానం చేసేవాళ్లం. దీనివల్ల మా పితృదేవతలు మాపై కోపగించుకున్నారు. మేము ఎన్నడూ పితృదేవతలకు ఆహారాన్ని సమర్పించలేదు. ఈ కారణంగా మేము చనిపోయిన తర్వాత ప్రేతాలుగా మారాము. తరువాత ఆ పిశాచాలు, వత్స, నువ్వు మా వంశస్థుడివే. మేము నీ పూర్వీకులం. ఇది దేవుని దయవల్ల నువ్వు మా వద్దకు వచ్చావు. ఇప్పుడు మాకు నువ్వు మమ్మల్ని ఖచ్చితంగా మోక్షానికి చేర్చుతావని నమ్మకం కలిగింది. వెళ్ళు, మా మోక్షం కోసం ఏమి చేయాలో అది చెయ్యి. తన పూర్వీకులు ఈ స్థితిలో ఉండటం చూసి ఆ బ్రాహ్మణుడు చాలా దుఃఖిస్తాడు మరియు ప్రతి మనిషి కర్తవ్యం తన పూర్వీకులకు మోక్షాన్ని కలిగించడమే అని అనుకుంటాడు. ఆ బ్రాహ్మణుడు ఆ పిశాచాలకు మాట ఇచ్చి, పితామహులారా, మీ మోక్షం కోసం నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాను అని చెబుతాడు. తరువాత ఆ బ్రాహ్మణుడు అగస్త్య మహాముని వద్దకు వెళ్లి తన పితరుల మోక్షం కోసం ఏమి చేయాలో అడుగుతాడు. అగస్త్య మహాముని ఆ బ్రాహ్మణునికి పితరుల మోక్షం కోసం చేయవలసిన తర్పణం, శ్రాద్ధం, పిండదానం, దానధర్మాలు వంటి క్రియల గురించి వివరిస్తాడు. తరువాత ఆ బ్రాహ్మణుడు ఒక పవిత్ర నది ఒడ్డుకు వెళ్లి తన పూర్వీకుల కోసం అగస్త్య మహాముని చెప్పిన విధంగా అన్ని క్రియలను చేస్తాడు. మొదట పవిత్ర నది నీటితో తర్పణం చేస్తాడు. తరువాత నది ఒడ్డున కూర్చుని పిండదానం చేస్తాడు మరియు తన శక్తి కొలది దానధర్మాలు చేస్తాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు తర్పణం మరియు దానధర్మాలు చేయడం వల్ల ఆ పిశాచాలన్నీ మోక్షాన్ని పొంది స్వర్గానికి వెళ్లిపోతాయి. తరువాత శ్రీకృష్ణుడు గరుడునితో, ఓ గరుడా, అందుకే మనుషులు ఎప్పుడూ ఉచ్ఛిష్ట వస్త్రాలను ధరించకూడదు, అంటే మురికి మరియు మలినమైన బట్టలను ధరించకూడదు. ఎప్పుడూ ఉచ్ఛిష్ట ఆహారాన్ని ఎంగలి తినకూడదు. ఇతరులు తిని వదిలేసిన నేలపై పడిన, ఇతరులు తొక్కిన మరియు పితృదేవతలకు సమర్పించని ఆహారమే ఉచ్ఛిష్ట ఆహారం. గరుడా, ఇప్పుడు నేను మరణించిన వ్యక్తి యొక్క వస్తువుల గురించి నీకు చెబుతాను. వాటిని జీవించి ఉన్న మనుషులు ఎప్పుడూ ఉపయోగించకూడదు. కాబట్టి శ్రద్ధగా విను. గరుడా, మనిషి ఈ లోకంలో పుట్టి అనేక భౌతిక సుఖాల మోహంలో పడిపోతాడు. మరణం తరువాత కూడా ఆ వస్తువులపై మోహం వదలదు. మనిషి సంసారంలోని వస్తువులపై మోహాన్ని వదిలి పూర్తిగా ఈశ్వరుడిని తనవాడిగా చేసుకునే వరకు అతను వివిధ జన్మలు ఎత్తి ఈ భూమిపై తిరుగుతూనే ఉంటాడు. కొన్నిసార్లు ఈ అనుబంధం ఎంతగా ఉంటుందంటే మరణం తరువాత కూడా అతను ఈ భూమిపైనే తిరుగుతూ ఉంటాడు, అంటే ప్రేతంగా మారతాడు. ఒక వ్యక్తి అకాల మరణం చెందితే అతను కూడా ప్రేతలోకానికి వెళ్లి ప్రేతంగా మారి తన కుటుంబ సభ్యులను బాధించడం ప్రారంభిస్తాడు. చాలాసార్లు ప్రజలు తమ చనిపోయిన బంధువుల వస్తువులను జ్ఞాపకంగా ఉంచుకుంటారు లేదా వారి వస్తువులను ఉపయోగించడం ప్రారంభిస్తారు. కాని మనిషి చనిపోయిన వ్యక్తికి చెందిన కొన్ని వస్తువులను ఎప్పుడూ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క శక్తి ఈ వస్తువులతో ముడిపడి ఉంటుంది. ఆ మృత వ్యక్తికి ఆ వస్తువులపై మోహం చాలా ఎక్కువగా ఉండటం వల్ల అతను చనిపోయిన తర్వాత కూడా ఆ వస్తువులతో అంటిపెట్టుకుని ఉంటాడు. ఎవరైనా ఆ వస్తువులను ఉపయోగిస్తే వారికి అనేక సమస్యలు ఎదురవుతాయి. ఆ మృతాత్మ అతనికి అనేక విధాలుగా కష్టం కలిగిస్తుంది. కాబట్టి ఏ మనిషి కూడా చనిపోయిన వ్యక్తి వస్తువులను ఎప్పుడూ ఉపయోగించకూడదు.
మనుషులు ఆ వస్తువులను భద్రపరిచి తమ ఇంట్లో ఉంచుకోవచ్చు లేదా నదిలో ప్రవహింపజేయవచ్చు, కాని పొరపాటున కూడా వాటిని ఉపయోగించకూడదు. ఆ మృతాత్మ శాంతి కోసం మనిషి ఆ వ్యక్తికి ప్రియమైన వస్తువులను దానం చేస్తే అది చాలా శుభప్రదం. మొదటిది, మరణించిన వ్యక్తి బట్టలను ఎప్పుడూ ఉపయోగించకూడదు. వాటిని పొరపాటున కూడా ధరించకూడదు. అలా చేస్తే మరణించిన వ్యక్తి ఆత్మ ఆ వస్తువులను ఉపయోగించే వ్యక్తికి అంటుకుంటుంది. మరణించిన వ్యక్తి జ్ఞాపకాలు ఆ వ్యక్తిని వెంటాడటం ప్రారంభిస్తాయి. వారి బట్టలను ఉపయోగించే వ్యక్తి మానసికంగా మరియు శారీరకంగా బలహీనపడతాడు. ఆ వ్యక్తికి తన మరణించిన బంధువు యొక్క శక్తి అనుభవంలోకి వస్తుంది. కాబట్టి మరణించిన వ్యక్తి బట్టలను ఎప్పుడూ ధరించకూడదు. మరణించిన వ్యక్తి బట్టలను ఎల్లప్పుడూ దానం చేయాలి. దానివల్ల అతని ఆత్మకు శాంతి లభిస్తుంది. రెండవది, మరణించిన వ్యక్తి ఆభరణాలు. మరణించిన వ్యక్తి ఆభరణాలు అతని బట్టలలాగే అతని శక్తికి మూలం. మరణించిన వ్యక్తికి తన ఆభరణాలపై అనుబంధం బట్టల కంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి వ్యక్తి తనను తాను అందంగా చూపించుకోవడానికి ఆభరణాలను ధరిస్తాడు. కాని వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆభరణాలను మరొక వ్యక్తి ధరిస్తే మరణించిన వ్యక్తి ఆత్మ అశాంతికి గురవుతుంది. ఆత్మ ఆ వ్యక్తిని హింసించడం ప్రారంభిస్తుంది. ఆత్మ మోక్ష మార్గాన్ని అనుసరించే బదులు ఈ మర్త్యలోకంలో తన సొంత బంధువులను హింసించడం ప్రారంభిస్తుంది. అందువల్ల మరణించిన వ్యక్తి ఆభరణాలను ఎప్పుడూ ఉపయోగించకూడదు. వ్యక్తి చనిపోయిన తర్వాత అతని ఆభరణాలను కరిగించి ఇతర ఆభరణాలను చేయించుకోవాలి లేదా వాటిని దేవాలయంలో దానం చేయాలి. మూడవ వస్తువు మరణించిన వ్యక్తి మాల. జీవించి ఉన్నప్పుడు మనిషి తన మాలతో మంత్రాలను జపిస్తాడు. అతని మెడలోని మాల అతని జీవితకాల పుణ్యాలకు తాళం చెవి. మరణం తరువాత వ్యక్తి యొక్క మాలను జీవించి ఉన్న మనిషి ఎప్పుడూ ధరించకూడదు. అతని మాలను పవిత్ర నదిలో ప్రవహింపజేయాలి. పవిత్ర నది ఆ మృత వ్యక్తి యొక్క అన్ని పుణ్యాలను స్వర్గానికి తీసుకువెళుతుంది. శ్రీకృష్ణుడు చెబుతాడు, గరుడ, మరణం తరువాత మనిషి తనతో పాటు కేవలం తన పాప పుణ్యాలను మాత్రమే తీసుకువెళతాడు. అన్ని భౌతిక వస్తువులను ఇక్కడే వదిలేస్తాడు. కాబట్టి అతను ఎప్పుడూ ఆ వస్తువులపై అతిగా మోహం పెంచుకోకూడదు. శ్రీకృష్ణుడు చెబుతాడు, గరుడ, మరణం తరువాత ఆత్మతో పాటు కొన్ని విషయాలు వెళ్తాయి. అవి మరుజన్మలో కూడా దానితోనే ఉంటాయి. ఈ వస్తువులు ఆత్మ యొక్క కర్మ మరియు కోరికలకు సంబంధించినవి. ఇప్పుడు నేను నీకు ఆ ఐదు విషయాల గురించి వివరంగా చెబుతాను. భగవాన్ శ్రీకృష్ణుడు చెబుతాడు, కోరిక అనేది మరణం తరువాత కూడా ఆత్మతో పాటు ఉండే మొదటి విషయం. మనిషి కోరికలు అతనికి కొత్త శరీరాన్ని ధరించడానికి ప్రేరేపిస్తాయి. కోరిక అనేది ఆత్మను నిరంతరం కొత్త శరీరం కోసం వెదికేలా చేసే శక్తి. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని కోరికలు అతనితోనే వెళ్తాయి మరియు ఈ కోరికలే అతని పునర్జన్మలో మళ్లీ పనిచేస్తాయి. కోరిక ఒక రకమైన చంచలమైన శక్తిగా పరిగణించబడుతుంది. అది ఆత్మను సాంసారిక జీవిత చక్రంలో బంధించి ఉంచుతుంది. మనిషి తన అన్ని కోరికలను త్యజిస్తే అతను మోక్షాన్ని పొందగలడు.
అందుకనే మరణ సమయంలో తన కోరికలను త్యజించడం చాలా ముఖ్యమని చెబుతారు. మరణ సమయంలో తమ కోరికలను తమతో పాటు తీసుకువెళ్లేవారు వారు మళ్లీ జన్మ తీసుకోవలసి వస్తుంది, ఎందుకంటే వారి కోరికలు వారిని తదుపరి జీవితానికి నెట్టివేస్తాయి. శ్రీకృష్ణుడు చెబుతాడు, కామం అనేది కోరిక యొక్క ఉన్నత రూపం. అది మనిషిని ఇంద్రియ సుఖాల మరియు భోగాల వైపు ఆకర్షిస్తుంది. అది ఒక అంతులేని కోరిక. మరణ సమయంలో కూడా చాలామంది కామం నుండి విముక్తి పొందలేరు. ప్రాపంచిక వస్త్రాలు, డబ్బు, కుటుంబం మరియు సంతోషాల వైపు ఈ కామం ఆకర్షణను పెంచుతుంది. కామం ఎంత శక్తివంతమైనదంటే అది మరణం తర్వాత కూడా ఆత్మతోనే ఉంటుంది. విష్ణు పురాణంలో భరత మహారాజు కథలో కామానికి ఉదాహరణ కనిపిస్తుంది. భరత మహారాజు ఒక జింక పిల్లను చాలా ప్రేమించేవాడు మరియు ఆ పిల్లపై అతని కామం ఎంత బలంగా ఉందంటే అతను చనిపోయే సమయంలో కూడా అదే జింక గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. దాని ఫలితంగా తదుపరి జన్మలో అతను జింక యోనిని పొందాడు. ఇది కామం ఆత్మను బంధనంలో ఉంచుతుందని చూపిస్తుంది. మనశ్శాంతి మరియు జ్ఞానంతో మాత్రమే వాసన కామం నుండి ముక్తి పొందవచ్చు. శ్రీకృష్ణుడు చెబుతాడు, కర్మ మనిషి యొక్క అత్యంత ముఖ్యమైన ధనం. అది మరణం తర్వాత కూడా అతనితోనే వెళ్తుంది. మనిషి జీవితంలో ఏ పని చేసినా, అది మంచిదైనా చెడ్డదైనా, ఆ కర్మలు అతని పునర్జన్మలో ఫలాన్నిస్తాయి. మరణ సమయంలో ఆత్మ చేసిన అన్ని కర్మల లెక్క పరిశీలించబడుతుంది. ఒక వ్యక్తి మంచి పనులు చేసి ఉంటే అతనికి పరలోకంలో సుఖం మరియు శాంతి లభిస్తుంది మరియు పునర్జన్మలో కూడా అతనికి సంపద లభిస్తుంది. అదే అతను చెడ్డ పనులు చేసి ఉంటే అతనికి నరకం లేదా దుఃఖమయమైన జీవితం లభిస్తుంది. ఈ కారణంగానే మన ధర్మశాస్త్రాలలో కర్మకు అత్యంత ప్రాముఖ్యత ఇవ్వబడింది. కర్మగతి ఎంత అద్భుతమైనదంటే అది ఏడు జన్మల వరకు ఆత్మను వెంబడిస్తుంది. కాబట్టి మనిషి ఎల్లప్పుడూ పుణ్యకర్మలను చేయడానికి ప్రయత్నించాలి. భగవాన్ శ్రీకృష్ణుడు నాల్గవ విషయంగా రుణం, అప్పు గురించి ప్రస్తావిస్తారు. ఆయన చెబుతారు, రుణం అనేది ఒక రకమైన భారం, అది మరణం తర్వాత కూడా ఆత్మను వెంబడిస్తుంది. ఒక వ్యక్తి జీవితంలో ఎవరి నుండైనా ఏదైనా తీసుకుని దానిని తిరిగి ఇవ్వకుండా చనిపోతే ఆ రుణం పునర్జన్మలో కూడా అతనితోనే ఉంటుంది. రుణం ఆత్మపై ఒక రకమైన బంధనాన్ని సృష్టిస్తుంది మరియు అది తీర్చబడే వరకు ఆత్మ దాని నుండి విముక్తి పొందదు. మరణం తరువాత ఆత్మ పరలోకంలో అప్పులు తీర్చడానికి శిక్షకు గురికావచ్చు. పునర్జన్మలో రుణం కారణంగా వ్యక్తి శారీరక లేదా మానసిక బాధలను ఎదుర్కోవలసి రావచ్చు. అందువల్ల తదుపరి జన్మలో ఆత్మ ఈ భారం నుండి విముక్తి పొందడానికి జీవితంలో తీసుకున్న అన్ని రుణాలను తీర్చిన తర్వాతే మరణం వైపు సాగాలని శాస్త్రాలలో చెప్పబడింది. చివరగా శ్రీకృష్ణుడు గరుడునికి భక్తి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాడు.
ఆయన చెబుతారు, భక్తి అనేది ఆత్మను భగవంతునితో కలిపే పవిత్ర మార్గం. భగవంతునిని నిజమైన హృదయంతో పూజించే వ్యక్తి యొక్క ఆత్మ మరణం తర్వాత కూడా ఆ భక్తి ఫలాన్ని పొందుతుంది. భక్తి అనేది ఆత్మను జనన మరణ చక్రం నుండి విముక్తి చేసి మోక్షాన్ని పొందడంలో సహాయపడే శక్తి. భక్తితో నిండిన హృదయం మరణం తర్వాత కూడా భగవంతునికి దగ్గరగా ఉంటుంది. అందుకే భక్తిని జీవితంలో అత్యంత పవిత్రమైన సాధనంగా పరిగణిస్తారు. ఈ విధంగా మరణానంతరం కోరికలు, కామం, కర్మలు, రుణాలు మరియు భక్తి ఆత్మతో పాటు ఉంటాయని శ్రీకృష్ణుడు గరుడునికి చెప్పాడు. ఈ విషయాలు ఆత్మను జీవిత చక్రంలో బంధిస్తాయి లేదా మోక్షానికి కారణమవుతాయి.